ఏం సార్ అసలు ఇంతవరకు మీకు టికెట్ కన్ఫర్మ్ అని చెప్పేసి ప్రకటించలేదు, జనసేనతో పొత్తులో ఉన్నారు, కానీ ఫ్లెక్సీల మీద పెమ్మసాని అనే నేను అని పెట్టించేశారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పెమ్మసాని అనే నేననేది ప్రజలకి
పెమ్మసాని అంటేనే ఆ పేరులోనే వైబ్రేషన్ ఉందనుకోవచ్చా సార్? పెమ్మసాని అనే పేరు వినగానే అక్కడ మీకు అపోజిషన్ అనేది ఇప్పటికి నలుగురు క్యాండిడేట్లు మారారు. అంటే నాటకంలో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు టైపు ఇప్పటికి నలుగురు మారారు, ఇంకెంతమంది మారుతారని కూడా తెలియట్లేదు. ఇంకా
ఇది ఒక 30-40 ఏళ్ల నుంచి నేను బిల్డ్ చేసుకున్న.
నరసరావుపేటలో ప్రజలందరూ కూడా పెమ్మసాని అనేవాడు మావాడు అని చెప్పుకుంటున్నారు. అంటే నీకు అలా ముద్ర పడిపోయింది.
జనరల్గా కూడా పల్నాటి ప్రాంత వ్యక్తులకి కొద్దిగా భావోద్వేగాలు ఎక్కువ.
బుర్రిపాలెం బుల్లోళ్ళలాగా రొమాంటిక్గా ఉంటారా, పల్నాడు పులిలాగా పౌరుషం చూపిస్తారా?
ఎక్కడ రొమాంటిక్గా ఉండాలో.
మీ భార్య గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
వైఫే గర్ల్ ఫ్రెండ్, మాది love marriage, so she one and sole.
అవునా Sir? మీరు ఆంధ్రాలో మెడిసిన్ చదివారు, అట్లాంటిది ఇక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చారు, దాని గురించి మీరేమంటారు?
రేపు గవర్నమెంట్ వచ్చాక 1-2 వీక్స్లో ఆటోమేటిక్గా
సార్ మీరు అమెరికా రాజకీయాలు చూశారు, ఇక్కడ రాజకీయాలు చూశారు. లోకేష్ గారు కూడా అమెరికా నుంచి వచ్చిన వ్యక్తే, I mean అక్కడ నుంచి చదువుకోవడం, అక్కడి నుంచి వచ్చిన వ్యక్తే. అతను ఏమైనా మార్పు తీసుకురాగలరని మీరు అనుకుంటున్నారా?
ఎవరైనా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు రెండింటికి మధ్య గ్యాప్స్ చూస్తారు.
సార్ మీరు ఒకవేళ ఓడిపోయినా కూడా ఇక్కడే ఉండి ప్రజలకు సేవ చేస్తారంటారు?
అసలు ఆ ఓడిపోవడం అనే కాన్సెప్ట్
మీ 7 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులతో మీ ప్రయాణం ఎలా ఉంది?
చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా మనం ఇచ్చేదాన్ని బట్టి ఎదుటివాళ్ళ నుంచి వస్తుంది.
తెనాలి నుంచి అరటి, పసుపు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ రవాణా అవుతూ ఉంటాయి, ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. సో ఆ రైతులకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఒకటి, మాకు వాటర్ కరెక్ట్గా వచ్చే విధంగా చేయండి. రెండోది, మాకు గిట్టుబాటు ధర.
తెనాలి ప్రజలు ఏమంటున్నారంటే, మాకు అభ్యర్థిగా ఆలపాటి రాజా గారు అనుకున్నాము, కానీ రాజా గారిని కాకపోయినా నాదెళ్ల గారిని పెట్టారు. తెలుగుదేశం కార్యకర్తలు పెమ్మసాని గారు ఎలాంటి భరోసా ఇస్తారు, ఎలా కాపాడుకుంటూ వస్తారు నాదెళ్ల టీం నుంచి అని చెప్పి ఒక డౌట్ ఉంది వాళ్ళకి.
ఇందులో ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఒక తెనాలనే కాదు, ప్రతి నియోజకవర్గంలో నా
మీ నియోజకవర్గాల్లో కార్యకర్తల పనితీరు ఎలా ఉంది?
కొదమ సింహాలు అంటారు చూసారా, అలా ఉన్నారు ఈ రోజున.
పొత్తు వల్ల జనసేన వాళ్ళకి తెలుగుదేశం కార్యకర్తలకి ఎలాంటి గొడవలు కానీ ఎట్లాంటి డిఫరెన్స్ ఏం లేదా సార్?